shubman gill ను gujarat taitans వదిలించుకోవాలనుకుంటుందా? ప్రజెంట్ ఈ న్యూసే సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుందన్నమాట. అయితే అసలు shubman gill ను gujarat taitans ఎందుకు వదులుకోవాలనుకుంటుంది అనేది పక్కన పెడితే, ప్రజెంట్ గిల్ ను గుజరాత్ ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వదిలేయాలి అని డిసైడ్ అయినట్టు తెలుస్తా ఉన్నది. అయితే ఇప్పుడు ప్రజెంట్ Team india కు వన్డేలల్లా అట్నే టెస్టులల్లా captain, కాబోయే T20 captain, అటువంటి ప్లేయర్ ను ఏ ఐపీఎల్ ఫ్రాంచైజ్ అయినా కావాలని కోరుకుంటది కానీ వదిలేద్దామని మాత్రం అనుకోదు. కాకపోతే ఇక్కడ గుజరాత్ అదే అనుకుంటున్నది, గిల్ ను వదిలేద్దామని ప్లాన్ చేస్తా ఉన్నదంట గుజరాత్. అయితే రాజస్థాన్ Sanju Samson ని వదిలేయబోతున్నది అనే వార్త ఎప్పుడో సోషల్ మీడియాలో ఉన్నది. అయితే ఇప్పుడు దాన్ని బేస్ చేసుకుని Sanju Samson మాకు ఇచ్చేయండి, గిల్ ను మీకు ఇచ్చేస్తాం అనే విధంగా gujarat taitans rajasthan royals ముందు ఒక ట్రేడ్ డీల్ పెట్టినట్టు సమాచారం. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే గుజరాత్ గిల్ ని ఎందుకు వదిలేయాలనుకుంటున్నది అనేది. అయితే మన అందరికీ తెలిసిందే రోహిత్ శర్మకున్న ఫ్యాన్ ఫాలోయింగ్ ఎటువంటిది అనేది. ipl 2024 టైంలో హార్దిక్ పాండ్యాను mumbai Indians కు captain గా చేస్తూ రోహిత్ శర్మను తప్పించింది ఆ ఫ్రాంచైజీ. దాంతో ఆ సీజన్ మొత్తం హార్దిక్ పాండ్యాను rohit sharma fans ఎలా ఆడుకున్నారో మనందరికీ తెలిసిందే. ఒక్క ముంబై స్టేడియంలో కాదు, ఏ స్టేడియానికి పోయినా, అంటే ఐపీఎల్ జరిగిన 10 స్టేడియాలలో ఏ స్టేడియానికి పోయినా కూడా హార్దిక్ పాండ్యాను విపరీతంగా ట్రోల్ చేసిర్రు, విపరీతంగా కామెంట్లు చేసిర్రు అన్నమాట. అప్పుడు అదొక పెద్ద సెన్సేషన్ అయింది. మరీ హార్దిక్ పాండ్యాను ఇంత టార్గెట్ చేయాల్సిన అవసరం లేదు అని మాజీ క్రికెటర్లు, స్పోర్ట్స్ యాంకర్లు ప్రతి ఒక్కరు చెప్పారు అన్నమాట. అయినా కూడా ఫ్యాన్స్ ఆగలేదు, హార్దిక్ పాండ్యాను విపరీతంగా ట్రోల్ చేసిర్రు. దానికి ఒకే ఒక్క కారణం rohit sharma ప్లేస్ లో తనని captain చేయడం. అయితే mumbai Indians అనేది కేవలం ఐపీఎల్ ఫ్రాంచైజీ. ఆ ఫ్రాంచైజీకి captain గా తీసేసి హార్దిక్ పాండ్యాను captain చేస్తేనే ఫ్యాన్స్ అంతగానో రెచ్చిపోయారు. ఇప్పుడు rohit sharma టీమ్ లో ఉందాం అనుకున్నా కూడా రోహిత్ శర్మను captain గా తప్పించేసి shubman gill కు వన్డే కెప్టెన్సీ ఇచ్చిర్రు అనమాట. అయితే ఇప్పుడు ఫ్యాన్స్ ఇంకెంత ఫ్యూరియస్ గా ఉంటారో మనందరికి తెలిసిందే. అయితే present just Gill one day captain గా ఆస్ట్రేలియాలో చేసిండు, అందుకే మనకు పెద్ద ఇంపాక్ట్ తెలియలేదు. అయితే గిల్ ఇండియాకి వచ్చి ఇండియాలో వన్డే captain గా చేస్తా ఉంటే ఫ్యాన్స్ మనం ఎంతగానో ట్రోల్ చేస్తారో మనం ఊహించుకోవచ్చు. అయితే ఈ ట్రోలింగ్ ను shubman gill ఎదుర్కోగలడా అనే డౌట్ gujarat taitans కి వచ్చిందట. అంటే hardik pandya అంటే అప్పటికే ఒక పర్సనల్ లైఫ్ క్రైసిస్ తోటి వచ్చిండు, అంటే వైఫ్ తోటి డివర్స్, ఆ పర్సనల్ లైఫ్ క్రైసిస్ తోటి వచ్చిండు, దాన్ని బీట్ చేసిండు ఆ క్రైసిస్ ను. అయితే అటువంటి ప్లేయర్ అంటే మనోడు కొంచెం ఎక్స్పీరియన్స్డ్, ఆల్రెడీ ఒక క్రైసిస్ ను ఫేస్ చేసి వచ్చిండు కదా, అందుకే ఈ rohit sharma fans చేసిన ట్రోలింగ్ ను తట్టుకోగలిగిండు, నిలబడగలిగిండు. అట్నే మనోడు team India T20 world cup 2024 గెలవడంలో కూడా కీలక పాత్ర పోషించిండనమాట. అందుకే hardik pandya పైన ఉన్న నెగిటివిటీ మొత్తం ఒకటేసారి పాజిటివిటీగా మారిపోయింది. కాకపోతే shubman gill కనుక రోహిత్ ఫ్యాన్స్ ట్రోల్ చేయడం కనుక మొదలు పెడితే మనోడు తట్టుకోలేడు దాన్ని. ఇప్పటికే మనోడిని సాఫ్ట్ బాయ్ అనుకుంటా కొంచెం కామెడీ చేస్తూ ఉంటారు ఫ్యాన్స్ అందరూ. అందుకోసమే గిల్ ను వదిలేయాలని gujarat taitans ఫిక్స్ అయినట్లు ప్రచారం జరుగుతుంది. అయితే ఇందులో ఎంత నిజం ఉందనేది తెలియదు. కాకపోతే గిల్ ను వదిలేసి Sanju Samson ని తమ జట్టులోకి తెచ్చుకోవాలని gujarat taitans ప్రయత్నాలు అన్నమాట. అయితే ఒకవేళ నిజంగానే గిల్ ను వదిలేయాలని గుజరాత్ కనుక నిర్ణయించుకుంటే దానిపైన మీ ఒపీనియన్ ఏంది అనేది కామెంట్ చేసి నాకు చెప్పండి. నేను మాత్రం గిల్ ను గుజరాత్ అంత ఈజీగా వదిలేస్తే అనుకోవట్లేదు. కానీ గిల్ ను వదిలేసి Sanju Samson ని తమ జట్టులోకి తెచ్చుకుంటే మాత్రం అదొక మంచి ఆప్షన్ అని నేను అనుకుంటా. ఎందుకంటే ఇప్పటికే గుజరాత్ లో బట్లర్ ఉన్నాడు, బట్లర్ కి Sanju సంజుకి మంచి ఫ్రెండ్షిప్ ఉన్నది, అది మనందరికీ తెలిసిందే. అసలు సంజు రాజస్థాన్ నుండి బయటికి రావడానికి కూడా కారణం బట్లర్ని రాజస్థాన్ వదిలేయడమే అని ఒక ప్రచారం అన్నమాట. అందుకే సంజు కనుక నిజంగా గుజరాత్లోకి వస్తే అదొక మంచి ఆప్షన్ నేను ఫీల్ అవుతా. మరి ఈ విషయంలో మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ చేసి నాకు చెప్పండి.